Chittoor జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురంలో హత్యకు గురైన TDP నాయకుడు రామకృష్ణ కుటుంబాన్ని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ పరామర్శించారు. గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్లు రాష్ట్రంలో జరిగిన అరాచకాలు ఒకెత్తైతే పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అరాచకాలు, రౌడీ రాజకీయాలు, హత్య రాజకీయాలు ఇంకో ఎత్తన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ పుంగనూరు, తంబళ్లపల్లి నియోజకవర్గాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం చేతిలో అధికారం ఉందన్నారు. ఇక్కడ జరిగిన హత్యే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పారు రామచంద్ర యాదవ్.
పుంగనూరు మండలంలో హత్య గావించబడిన బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామకృష్ణ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి చేయడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే రావాలనుకున్నప్పటికీ కూడా బయట ఉండడం వల్ల రాలేకపోయాను. హత్య గావించబడ్డ రామకృష్ణ గారి ఆత్మకు సద్గతులు కలిగించాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన, హేమమైన చర్య. ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత చాలా బాధేసింది. సంఘటన జరిగిన తర్వాత ఒక భయానకమైన వాతావరణంలో ప్రాణ భయంతో బిక్కుబిక్కుమంటూ గడిపే పరిస్థితి ఈరోజు ఆ కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో జరిగిన అరాచకాలన్నీ ఒక ఎత్తైతే, పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అరాచకాలు, రౌడీ రాజకీయాలు, హత్య రాజకీయాలు ఒక ఎత్తు. కొన్ని వందల మంది కుటుంబాలను వదిలి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డే కార్యక్రమము, తప్పుడు కేసులు, వేధింపులు, అరాచకాలు, రౌడీయిజము, దౌర్జన్యాలు ఇవన్నీ అయిన తర్వాత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా పుంగనూరు నియోజకవర్గము, తంబళ్లపల్లి నియోజకవర్గము ఈ ప్రాంతంలో మాత్రము ఇప్పటికీ పెద్దిరెడ్డి కుటుంబం చేతుల్లోనే అధికారం ఉంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ రోజు ఇక్కడ జరిగిన సంఘటన.
మా నాన్న రామకృష్ణ, మా నాన్న హత్యకు గురైనాడు. ఎందుకు గురైనాడంటే మా నాన్న తెలుగుదేశంలో యాక్టివ్గా పర్సన్ అనేసి మా పంచాయతీలో టార్గెట్ చేశారు మా నాన్నని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఫైట్ చేస్తా ఉన్నాడు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గత ప్రభుత్వం నుంచి కూడా ఫైట్ చేస్తా ఉన్నాడు. కొత్త ప్రభుత్వం ఏర్పడేటప్పుడు ప్రమాణ స్వీకారం రోజు మేము కేక్ కట్ చేస్తుండగా మా అమ్మ మా అమ్మని డ్యామేజ్ చేశారు. కాళ్ళు అంతా కాళ్ళు రెండు విరిగాయి. అప్పటి నుంచి కూడా నేను అంతకుముందు బూత్ కౌంటర్లో ఏజెంట్గా నేను పనిచేశాను. అప్పుడే బెదిరించారు వాళ్ళు ఇద్దరు లేసి, ఇద్దరు గణపతి అనేసి వెంకటరమణ, ఫస్ట్ వెంకటరమణ గణపతి వీళ్ళిద్దరు ఏజెంట్లుగా ఉన్నారు. వాళ్ళు అప్పుడే నాకు సవాల్ ఇచ్చారు, నేను లేపేస్తాము అనేసి. ఏమోలే మామూలు ఉండేరోలే కదా, మామూలు చిన్న చిన్న పార్టీ గొడవలు ఉంటాయని నేను అట్లా అనుకుని కేర్లెస్ చేసాము. తర్వాత వా వాళ్ళు మేము ప్రమాణ స్వీకారం రోజు కేక్ కట్ చేసే రోజు మళ్ళీ వచ్చి అదే పర్సన్స్ వచ్చి తిరులోక దానికి ఇంకో తోడు తిరులోక వచ్చి మా నాన్న డ్యామేజ్ చేశారు, మా అమ్మని డ్యామేజ్ చేశారు, రెండు కాళ్ళు విరిగాయి. తర్వాత మేము పోలీసులు స్పందిస్తే వాళ్ళు ఏమీ మాకు అంత రియాక్ట్ కాలేదు. అంత ఫాస్ట్గా రియాక్ట్ కాని దానికి వాళ్ళు ఇంకా అలుసుగా దాన్ని అలుసుగా తీసుకొని తర్వాత మన last twenty days back February ten.
గొడవలు లేవు వాళ్ళకి, మాకు భూమి తగరాదులు లేవు. మాకు వాళ్ళ ఇల్లు ఆడో మా ఇల్లు ఆడో, ఇండ్ల పక్కల్లో కూడా రామాయణాలు లేవు. ఏమే చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు ఈడ కేక్ కోసుకుంటా అండి, దాంట్లో కేక్ దొక్కిచ్చేసి నా కాళ్ళు దొక్కిచ్చేసినారు రెండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా మీద కసే. ఎందుకంటే మా ఇంటే నా పార్టీ కోసం గురించి ఈ ఊర్లో అందరినీ ఇది చేస్తున్నాడు అనేసి ఆయన మీద చాలా కసి. ఆ పార్టీ కోసం గురించే కానీ నా బట్టి ఇంత పని చేసిండేది. వానికి మాకు పాత కసులు లేవు, ఇంకేం కసులు లేవు. నిన్న నా బిడ్డలంతా మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకు వినారు, ఎవరు కానీ లేరు. ఇంటికి వచ్చి మా ఇంటి ఆయన పొద్దున్నే లేచి ట్రాక్టర్ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. నాకు నా బిడ్డలు మళ్ళీ తొమ్మిది గంటలకు ఇంటికి, ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చినారు. ఇంటికి వచ్చి నా పెద్ద కొడుకు కూడా ట్రాక్టర్ ఎత్తుకొని ఇంకో తొట్టు వెళ్ళిపోయినాడు. నా బిడ్డ అంగడికాడు ఉంటే వాడు ఒంటరిగా చూసుకోండి కూర్చోండి చూసి రెండు సార్లు రోడ్లోకి వచ్చి చూసుకోమన్నాడు అంటే నాకు తెలియలేదు. నా బట్టలు ఎంత పని చేస్తారని మనకి ఎట్లా తెలిసేది? ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, వీళ్ళంతా మా కుటుంబాన్ని కాపాడాలా స్వామి. మాకు భయంగా ఉంది. మాకు మమ్మల్ని ఎట్లా కాపాడాలంటే మీరే కాపాడాలా. మాకు ఈ ఊ కాపాడాలంటే నా బట్టను ఉరి తీసేయాల. ఉరి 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 తీస్తేనే మేము ఈ ఊరు ప్రశాంతంగా ఉంటుంది.